ఇచ్చిన గ్యారంటీలు అమలు చేసే వరకు కాంగ్రెస్ పార్టీ నిలదీస్తామని బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి అన్నారు. గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో అభ్యర్థి పోటీ చేయడు, పార్టీయే పోటీ చేస్తుందన్నారు. స్థానిక సంస్థల ఎన్నికలకు బీజేపీ శ్రేణులంతా సిద్ధం కావాలన్నారు. క్షేత్రస్థాయిలో బీజేపీ పటిష్టంగా ఉందని తెలిపారు. స్థానిక ఎన్నికల్లోనూ ఎన్నికల్లోనూ సత్తా చాటాలని తెలిపారు.
మరి సెలవు తీసుకుంటున్నాను. కొంత ఎవరైతే ఆహ్వానితులు వారు ఉంటే మిగతా సంస్థాగత విషయాలు మాట్లాడతారు. కాబట్టి అందరికీ మరొకసారి ఇటీవల జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో కార్యకర్తలు చాలా కష్టపడి పనిచేశారు. మండు టెండలో లెక్క చేయకుండా భగభగలాడుతున్నటువంటి సూర్యుని కూడా మరి ఆయనతో స్నేహం చేస్తూ కార్యకర్తలు చాలా కష్టపడి గత పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణ వ్యాప్తంగా పనిచేశారు. ప్రతి కార్యకర్తకు నేను శిరస్సు వంచి నమస్కరిస్తూ మరి వచ్చేటువంటి ఈ యొక్క గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీలో కూడా మంచి మరి మెజార్టీతో మన పార్టీ గెలవాలని చెప్పి మీ అందరిని కోరుకుంటూ, మరి అందరం కూడా ఈ రోజు నుంచి ఇరవై ఏడు సాయంకాలము మన మన పోలింగ్ బూతుల్లో మన మన గ్రామాలలో ఉన్నటువంటి ఓటర్లందరినీ పోలింగ్ చేయించుకొని బాక్సులు సీల్ అయ్యేంత వరకు కూడా పూర్తి సమయం ఇచ్చి ఈ నెల ఇరవై ఏడు వరకు పనిచేయాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి జై. శ్రీరామ్ జై.